Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నేను యోగానంద్, తిరుపతి జిల్లాలో ఆయిల్ ట్యాంకర్ అసోసియేషన్ అధ్యక్షుడు, అలాగే కృష్ణపట్నం నియోజకవర్గానికి చెందిన వ్యక్తిని. కృష్ణపట్నం పోర్టులో యూనియన్ ఆఫీస్ ఏర్పాటు చేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఆ ఆఫీస్ నిజంగా ఎవరిదన్న విషయాన్ని తెలుసుకోవాలి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఆయిల్ ట్యాంకర్లపై ఒక్క లారీకి 300 రూపాయలు వసూలు చేస్తున్నారని, కర్ణాటక మరియు తమిళనాడు లారీలు వస్తే వాటి మీద 7,000 రూపాయలు తీసుకుంటున్నారని మా దృష్టికి వచ్చింది. ఈ డబ్బులు ఎవరికి వెళ్తున్నాయి? ఎవరి ఖాతాల్లో జమ అవుతున్నాయి? రోజుకు సుమారు 150 లారీలు కృష్ణపట్నం పోర్టులో ఆయిల్ లోడ్ అవుతున్నాయి. దీంతో నెలకు సుమారు 65 లక్షల రూపాయల ఆదాయం వస్తోంది. అయితే ఆ మొత్తాలు ఎక్కడికి వెళ్తున్నాయో స్పష్టత లేదు. ఇది చట్టబద్ధమా? నియమాల ప్రకారం జరుగుతోందా? ఇంతకు మించి ఎమ్మెల్యే మాఫియా గారి అనుచరులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఉమాపతి, పెంచల్ రెడ్డిలు కొత్త వ్యాపారం చేస్తున్నట్టు సమాచారం ఉంది. వారు వ్యాపారులను ఒత్తిడి చేసి తమ లారీలు బాడుగకు పెట్టాలంటూ బలవంతం చేస్తున్నారు. మా లారీలు స్వయంగా వస్తువులు తరలిస్తే 10,000 రూపాయల వ్యయం వస్తుంది. కానీ ఎమ్మెల్యే గారి లారీలు వాడితే మాకు సుమారు 30,000 రూపాయల నష్టం వస్తోంది. అంగీకరించకపోతే మా లారీలు పోర్టులో తిరగనీయవద్దంటూ హెచ్చరిస్తున్నారు. శనివారం నుండి మా లారీలు పోర్టులో నిలిపివేయబడ్డాయి. ఇలా 150 లారీలు మీద పనిచేస్తూ నెలకు కోట్లలో డబ్బులు వసూలు చేస్తున్నారు. మొత్తం వ్యవహారం చూస్తే 6 నుండి 10 కోట్ల రూపాయల వరకు స్కామ్ జరుగుతున్నట్లు అనిపిస్తోంది. ఇలాంటి ఘటనల వల్ల కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తోంది. అందుకే మేము గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ కి మనవి చేసుకుంటున్నాం. ఇలాంటి అక్రమాలను తక్షణం అరికట్టాలని, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
ఇంత మాట్లాడలేకపోతా అల్లాడిపోతున్నారు, ఏం చేయాలో తెలక. మీ అమౌంట్ మొత్తం మీకు నెల నెల పడితే 10 కోట్ల రూపాయలు స్కామ్ చేయాలని మీ వెనక గోతులు ఉన్నారు. అది మీకు తెలుసో తెలీదో నాకు తెలియదు. అది నేను చెప్దామని మీ ఇంటికి వచ్చా. కాల్ చేస్తా, నీ లారీ కాల్ చేస్తా అన్నారు. నువ్వు పుడింగివా అన్నారు. నేను పుడింగిని కాదు, న్యాయం అడిగేవాడిని. నేను మంచి మంచి కార్యాలు చేసేవాడిని కాబట్టి మీ ఇంటికి వచ్చా డైరెక్ట్గా. అదే కానీ నా దగ్గర ఏమి లేకుండా మీ ఇంటికి రాగలుగుతానా? నేను తప్పు చేసేవాడిని అయితే మీ ఇంటికి వస్తానా?
చెప్పండి మాకు. మీరు ప్రెస్ మీట్ పెట్టి పిలిపించి అసలు ఏం జరుగుతుంది పోర్టులో అని ఎంక్వైరీ చేయండి ఫస్ట్. చూడండి నారా లోకేష్ గారు, ఇక్కడ జరిగే అన్యాయాలన్నీ మీరు మీ సొంత మనుషుల్ని పెట్టి చూసుకోండి. మా కూటమి అసలు మీ ప్రభుత్వానికి ఎంత చెడ్డ పేరు తెస్తున్నారు ఇలాంటి వాళ్ళు. ఇలాంటి వాళ్ళని మీరు అవాయిడ్ చేయండి. లేకపోతే నా వయసు 30 సంవత్సరాలు, నేను వ్యాపారంలో దిగా, ఇలాంటి మా యువతను కూడా వెనక్కి లాగేస్తున్నారు ఇలాంటి రాజకీయ నాయకులు. ఎలా చేయాలి మేము? ఏం చేయాలి? సమాధానం ఇవ్వండి నారా లోకేష్ గారు. మాకు వీలైతే మీ అపాయింట్మెంట్ ఇచ్చారంటే మీ దగ్గరికి వచ్చి మేము కలుస్తాం. ఎస్పీ మేడం గారికి కంప్లైంట్ ఇచ్చాం, మేడం స్పందించారు, మాకు న్యాయం చేస్తా అన్నారు, భరోసా ఇచ్చారు. ఈ రోజుకి మా లారీ కృష్ణపట్నం పోర్టులో స్లిప్ ఇవ్వకుండా ఆగిపోయింది. దీనికి ఎవరు రెస్పాన్సిబుల్? ఇంకా ఇక్కడ లారీ ఉంది, మా లారీకి కంపెనీలు బయట ఆపేస్తున్నారు మీ మనుషులు, మీ అనుచరులు. మీరేమన్నారు? వందల మందిని తీసుకొస్తా నీ మీదకి, మీ ఊరు ఎమ్మెల్యే ఫోన్ చేస్తా అన్నారు. మా ఊరు ఎమ్మెల్యే ఫోన్ చేశారు, చెప్పారు నాకు. ఆయన దేవుడు లాంటి వాళ్ళు. ఈ రోజుకి నాకు తిరిగి ఒక్క ఫోన్ కూడా చేయలేదు. ఎందుకంటే యోగా చేసేది కరెక్ట్గానే ఉంటుంది, ప్రూఫ్లు లేకుండా చేయడని నమ్మాడు కాబట్టి చేయలేదండి. మీలా కాదు, ప్రూఫ్లు లేకుండా అసలు మీకు ఏం సబ్జెక్ట్ తెలియదు మొత్తానికి. కృష్ణపట్నం పోర్టులో ట్రేడింగ్ అంటే తెలుసా, టాలీలు తెలుసా, అకౌంట్స్ తెలుసా? మీకేం తెలియదు. ఊరికే మీరు ఎమ్మెల్యేగా అట్లా ఈ జనాలు తిరుగుతున్నారు. అసలు మీకు చెప్పే సబ్జెక్ట్ ఒక్కటి చెప్పినా కూడా మీరు చెప్పిందే నేను వింటా. నేను చెప్పి ఒక క్వశ్చన్ నేను అడుగుతా, దానికి మీరు ఆన్సర్ ఇచ్చారంటే నేను దానికి మీరు ఏం చెప్పినా సరెండర్ అవుతానండి. కాబట్టి నారా లోకేష్ గారికి అందరికీ విన్నపము, నా విన్నపము, నాకు అపాయింట్మెంట్ ఇవ్వండి, నేను డైరెక్ట్గా వచ్చి మాట్లాడతాను.
స్కామ్ ఎలాగ చెప్తా, లెక్క చెప్తానండి. ఒక లారీకి 20,000, ఒక రూపాయి ఎక్స్ట్రా అంటే, కేజీకి రూపాయి ఎక్స్ట్రా అంటే 20,000. సపోజ్ 2 రూపాయలు ఎక్స్ట్రా అంటే 40,000. ఒక 100 లారీలు రోజు లోడ్ అవుతాయి. ఒక లారీకి 20,000 అంటే ఒక రోజు 100 లారీకి 20 లక్షలు ఒక రోజు పక్కన పెడతారు ఈ బ్రోకర్స్. ఆయన అనుచరులు, ఎవరు అనుచరులు? మన పెంచురెడ్డి అనుచరులు అందరూ గుంటూరులో, తర్వాత నెల్లూరులో, కడపలో అందరూ మీటింగ్లు పెట్టుకొని మనందరం సిండికేట్ అవుదాం, మనందరం కలిసి ఆయిల్ మన దగ్గర కొనాలి, వీళ్ళంతా ట్రేడర్స్ వాళ్ళు, ఈ ట్రేడర్స్ వాళ్ళ దగ్గర మనం అమ్ముకున్నామంటే ఒక లారీకి 20,000 రూపాయలు మనం సంపాదించుకోవచ్చు, ఎమ్మెల్యే గారిని అడ్డం పెట్టుకుని మనం సంపాదించాలనేటువంటి కొత్త పథకాలతో ఇప్పుడు కృష్ణపట్నంలో ఎంటర్ అయిపోయారు ఈ దందా మనుషులు. ఇది మాకు ఫస్ట్ టైం మెసేజ్ చేస్తే అడిగాం, ఇలాంటివన్నీ మాకు పనవన్నీ మేము అసలు ఎక్కడైనా కొనుక్కుంటాం, భారతదేశంలో జిఎస్టీ ఉండాలి, భారతదేశంలో ఎక్కడైనా కొంటాం, కృష్ణపట్నంలో లారీ పంపిస్తాం, మాకు లోడ్ చేసి ఇవ్వాలి. మీ మధ్యలో మీరేంది మళ్ళా ఇక్కడ యూనియన్ అడ్డం పెట్టుకొని మా ఆ స్లిప్ ఇస్తే కానీ లారీ లోపలికి వెళ్తుంది. Union slip. ఆ స్లిప్ ఇవ్వకుండా ప్రతిరోజు మమ్మల్ని ఇబ్బంది పెడతా వస్తున్నారు. ప్రతిరోజు ఫోన్ చేయడం, ఎమ్మెల్యే పిఏకి పంపిస్తానని చెప్పడం, మళ్ళీ ఫోన్ చేయడం, ఇలాగా ప్రతిసారి మమ్మల్ని ఇబ్బంది పెడుతూనే వస్తున్నారు 4 నెలల నుంచి. ఆఖరికి లారీ ఆపేశారు మొన్న. మా దగ్గర కొంటేనే నీకు లారీ ఆయిల్ వస్తుంది, లేకపోతే రాదు, మీ వల్ల ఏం చేసుకోండి అని పక్కన పెట్టేశారు ఉమాపతి అనే అతను. నేను వస్తున్నాను కృష్ణపట్నం, కానీ మా అబ్బాయి బయలుదేరితే అడ్డదారిలో పోలీసులు తీసుకెళ్లి ఎమ్మెల్యే సార్ దగ్గరికి నిలబెట్టారు. నిలబెడితే మా ఓటు చెప్పేది ఏమన్నా ఒక్క మాట విన్నారా మీరు? సార్ 10 కోట్లు స్కామ్ చేస్తున్నారని మిమ్మల్ని అడ్డం పెట్టుకొని ఒక్క మాట ఏమన్నా వింటున్నారా? మాకు తెలుసు బిజినెస్ చేసే వాళ్ళకి దీంతో ఎంత స్కామ్ జరుగుతుందని మాకు తెలుసు. మీకు ఏం చెప్పారో తెలియదు కానీ మాకు తెలిసినంత వరకు 110 కోట్లు ఒక నెలకి వాళ్ళ స్కామ్. ప్రతి లారీకి 20,000 30,000 ఎక్స్ట్రా. వాళ్ళు వేరే బ్రోకర్ దగ్గర చేస్తే లారీ లోపల ఎంట్రీ లేదు. మేము వేరే ఒకవేళ సపోజ్ కర్ణాటక కానీ చెన్నై కానీ లేదా ఎవరి దగ్గర బ్రోకర్ దగ్గర కొంటే నో ఎంట్రీ కృష్ణపట్నంలోకి. ఓన్లీ ఎమ్మెల్యే అనుచరుల దగ్గర కొంటే మాత్రం లోపలికి. అక్కడ పోగానే స్లిప్ అడిగితే మీ లారీ నెంబర్ ఎంత, ఓకే ఫోన్ చేసి అన్నా వీళ్ళు పలానా లారీ వచ్చింది, వాళ్ళు ఎవరి దగ్గర ఉన్నారు, వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర ఉన్నారు, not principal, ఆ పక్క బండి లోపలికి వేరే బండి పంపిస్తున్నారు. ఇలా వాళ్ళు వ్యతిరేకించే వాళ్ళని బండ్లు బయట ఇలా 4-5 సార్లు కావలి బండ్లు, ఒంగోలు బండ్లన్నీ ఆపారు. ఆపితే మళ్ళీ మేము ఎమ్మెల్యే పిఏ ఫోన్ చేయడం మళ్ళీ పంపించడం జరిగింది. కానీ ఇది యథావిధిగా జరుగుతూనే ఉంది. ఇంకా దీనికి ముగింపు లేకుండా దీన్ని ఎట్లయినా సక్సెస్ చేసి ఓ 10 కోట్లు స్కామ్ చేయాలనే పట్టుదలతో ఉన్నారు వాళ్ళు. దీన్ని మేము ఒప్పుకోవట్లేదు. ప్రజల డబ్బండి ఇది. మీకు ఇలాంటి దుర్బుద్ధి ఎందుకు వచ్చేసిందో నాకు అర్థం కావట్లేదు. సంతోషంగా జరుగుతున్న రామ్మోహన్ రెడ్డిని తీసేసి విక్రమ్ రెడ్డిని పెట్టేసి కొత్త వాళ్ళకి ఏం తెలియకుండా మీరు చెప్పిందే ప్లాన్ చేసుకొని మీరు చేసేది వేదం చేసుకొని మీరు ముందుకు వస్తే ఎట్లా? ట్రేడర్స్ అండి, GST 5% కట్టి లక్షల రూపాయలు మీరు పెట్టుబడులు పెట్టి వ్యాపారాలు చేస్తే మధ్యలో మీరు వచ్చి గద్దలాగా వచ్చి 35 టన్నులు కొంటే 70,000 లాభం మీకు ఒక లారీకి, 20 టన్నులు కొంటే 40,000 లాభం కావాలి మీకు. అట్లా చేస్తేనే మా బ్రోకర్ల దగ్గర కొంటేనే నీకు ఎంట్రీ లోపలికి కృష్ణపట్నము. 10 కంపెనీలకి ఎంట్రీ చేస్తారా? ఇదంతా తప్పండి, ఇలా చేయకూడదు. ఇలా చేస్తే ప్రజలు తిరగబడే రోజు వస్తుంది, కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. గత ప్రభుత్వాలు ఎక్కడా లేదు, ఎప్పుడు జరగలేదు. ఇప్పుడు కొత్త కొత్త ప్లాన్ చేసుకుని ఒక 4 నెలల నుంచి దీన్ని సక్సెస్ చేయాలని గట్టి పట్టుదలతో ఉన్నారు మన ఎమ్మెల్యే గారు. దయచేసి ఇలాంటివన్నీ పట్టించుకోవద్దండి. యథావిధిగా పాత రోజుల్లాగానే మీరు యూనియన్ స్లిప్ 300 రూపాయల లెక్కన రోజుకి 75,000 నుంచి సపోజ్ 2,50,000 వరకు ప్రతి రోజు కలెక్షన్ అవుతుంది యూనియన్ స్లిప్లు. 2,50,000 అంటే నెలకి 65 లక్షలు వస్తుంది. దాన్ని కూడా ట్రేడర్స్ ఎవరు పట్టించుకోవట్లేదు ఈ 300 రూపాయల స్లిప్ గురించి కూడా.
మీకే వస్తుంది ఆ డబ్బులు. అయినా కూడా అది చాలక ట్రేడర్స్ ఒకేసారి ముంచేద్దాం, ప్రజల డబ్బు దోచేద్దాం అనేటువంటి ముందు కొత్త పథకాలతో మీరు ముందుకు వచ్చారండి. ఇది కరెక్ట్ కాదు. దీన్ని ఆ ముందు ఫస్ట్ వెరిఫై చేసుకొని దీన్ని రిజైన్ చేసుకొని మళ్ళీ మీరు ప్రెస్ మీట్ పెట్టి దయచేసి మళ్ళా మీరు సార్ పాత రోజుల్లాగానే మీరు అందరూ ఎక్కడైనా కొనుక్కోండి, ఎక్కడైనా అమ్ముకోండి, మాకు సంబంధం లేదు, యూనివర్సిటీకి ఇస్తామని చెప్పేదాకా మేము మాత్రం అక్కడున్న లారీ తీసే ప్రసక్తే లేదు. దీన్ని డీజీపీ గారికి తీసుకెళ్తాం, చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకెళ్తాం, ఎంత దూరమైనా తీసుకెళ్తాం తప్ప ఇలాంటి స్కాములకు మాత్రం మేము ముందు ముందు ఆపేదానికే ప్రయత్నం చేస్తాం తప్ప ముందడుగు ఆపేస్తాం.
ఓకే.